Hi hello welcome to our channel Siri vlogs. ఈరోజైతే నేను శనగపిండితో ఒక కొత్త డిష్ అండి, అంటే ఒక స్వీట్ ఐటెం అనమాట. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. శనగపిండి, సాల్ట్ వేసి ముందైతే వాటర్తో మిక్స్ చేసుకోవాలండి. మనం ఎలా అంటే బజ్జీకి ఎలా అయితే వేస్తామో అలానే, కాకపోతే ఇంకా కొంచెం పలుచగా అయితే కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. దీంతో మనం బూందీ అయితే ముందు చేసుకోవాలి. దానికోసం అయితే నేను చూసారు కదా బ్యాటర్ని ఎలా కలుపుతున్నానో. శనగపిండి కొంచెం సాఫ్ట్గా ఉండడం వల్ల ఏంటంటే తొందరగా కలవదు. సో అలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం అలా చిల్లులు గరిటె కానీ లేదు అంటే అన్నం వార్చే దాంట్లో కానీ వేసేసి మనం బూందీ అయితే చేసుకోవాలండి. అది ఎక్కువ డార్క్ కలర్లో రాకుండా చూసుకోండి. ఫ్లేమ్ని కొంచెం అడ్జస్ట్ చేస్తూ చేసుకోండి. అవి క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే అందులో కొంచెం సోడా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే సోడా వేయలేదు. నేను మ్యాక్సిమం అందులో సోడా అయితే యూజ్ చేయను. ఇలా బూందీ మొత్తం ఎంతైతే పిండి మనం కలుపుకున్నామో బ్యాటర్ మొత్తం అంతా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఆ చేసుకున్న తర్వాత అది కూల్ అయిన తర్వాత మాత్రమే క్రిస్పీగా అవుతాయండి. నాకైతే వంటలు చేయడం అంటే చాలా ఇష్టము. పెళ్ళికి ముందు నాకు అసలు ఏ వంటలు కూడా రావండి. పెళ్ళైన తర్వాత అలా కొంచెం కొంచెంగా నేర్చుకున్నాను. ఇదైతే నాటు బెల్లం, అందుకే ఇందులో కొంచెం ఇసుక చెత్త లాంటివి ఉంటాయని చెప్పి నేనైతే ముందుగా వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని దాన్ని అయితే ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ జాగ్రీ పౌడర్ లాంటిది తీసుకున్నట్టయితే దానికి ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే మీకు చాలా ఎక్కువ టైం పడుతుంది పాకం రావడానికి. అది మరిగి మరిగి చాలా దగ్గరకు అవ్వాల్సి ఉంటుందన్నమాట. అంత టైం అంత ప్రాసెస్ అంతా వేస్ట్ కాబట్టి మీరు జాగ్రీ పౌడర్ కానీ లేదు అంటే పూర్తిగా అందులో ఎలాంటి చెత్త లేని బెల్లం అయితే తీసుకోండి. అందులో కొంచెం నెయ్యి వేయండి పాకం వచ్చిన తర్వాత. పాకం ఎలా రావాలి అంటే మనం వాటర్లో వేసి టెస్ట్ చేసుకోవాలండి పాకము. అలా టెస్ట్ చేసుకున్నప్పుడు అది గట్టిగా అయ్యి విరిగిపోవాలన్నమాట పాకం, అలా రావాలి. అందులో ఇలాచీ పౌడర్ అలానే నెయ్యి కూడా యాడ్ చేశాను నేను. అందులో మనం ఏదైతే బూందీ వేసుకున్నామో ఆ బూందీ కూడా మొత్తం వేసి నీట్గా కలిపేసుకోవాలి కింది నుంచి, పాకం అనేది ఎక్కడ మిగలకుండా. నేను ముందుగానే త్రీ ప్లేట్స్కి అయితే నెయ్యి రాసి పెట్టుకున్నానండి పక్కన. అలా నెయ్యి అప్లై చేసిన ప్లేట్స్లో వేయడం వల్ల ఏంటంటే మనం అవి తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇది వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే ఉండదన్నమాట, వెంటనే గట్టిగా అయిపోతుంది. సో ముందుగానే ప్లేట్స్ అయితే రెడీగా చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న ప్లేట్స్లో అయితే మొత్తం మనం ఎంతైతే చేసుకున్నామో అంతా కూడా ఎన్ని ప్లేట్స్లోకి వస్తే అన్ని ప్లేట్స్లోకి అయితే సర్దేసుకోవాలి. మంచిగా స్ప్రెడ్ చేసేయండి, అంటే ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా. అలా అలా చేయడం వల్ల ఏంటంటే మంచి షేప్లో మనం కట్ చేసుకోవచ్చు, ఎలా కావాలి అంటే అలా.
ఇంకొకరు హెల్ప్ తీసుకుంటే బాగుండేది. నేను ఒకదాన్ని చేయడం వల్ల కొంచెం అయితే ఇబ్బంది పడ్డాననమాట. తీసేటప్పుడు కొంచెం వెయిట్ ఉంటుంది కదా, సో అలా నేను క్లాత్తో అయితే పట్టుకొని చేశాను. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలానే స్ప్రెడ్ చేశాను. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత వాటినైతే వేడి మీదనే కట్ చేసేసుకోండి. ఆ తర్వాత అవి కట్ అవ్వవు అనమాట. అలా కట్ చేసేసి ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేయండి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే వాటిని మనం ఏ అది ఎలా అయితే కట్ చేసామో అలా ఆ షేప్లో ఇరగ్గొట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో తీయగానే. అది కొంచెం ఇంకా హీటే ఉందండి. అందుకే ఆ హీట్ ఉండడం వల్ల అంత కొంచెం స్లోగా విరిగాయి. కానీ చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. కానీ పర్ఫెక్ట్గానే వచ్చాయి. మా ఇంట్లో వాళ్ళకి పెద్దగా స్వీట్స్ అంటే ఎవరికి నచ్చదు, కానీ ఈ స్వీట్ని మాత్రం అందరూ ఎంజాయ్ చేశారండి.